నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు దాటుతూ ఉన్న ప్రజలు, ముఖ్యంగా ప్రవాసులు, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల, అలాగే రోడ్లు ఎక్కడ పడితే అక్కడ దాటద్దండి. బ్రిడ్జీలు ఉన్న చోట లేకపోతే కానీ ఎక్కడైనా సరే కానీ స్లోగా వాహనాలు వెళుతూ ఉన్న చోట మాత్రమే మీరు రోడ్లు అయితే దాటండి. ఎందుకంటే హైవేల మీద రోడ్లు దాటడం వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మెసిల్లా ఎదురుగా ఉన్న ఫాహిల్ ఎక్స్ప్రెస్ హైవే పైన రోడ్డు దాటడానికి ప్రయత్నిస్తూ ఉన్న ఒక ప్రవాసుని వాహనం ఢీకొనడంతో అతడు మరణించాడని చెప్పి పేర్కొంది. అలాగే ప్రమాదం గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆపరేషన్స్ విభాగానికి సమాచారం అందిందని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే అత్యవసర వైద్య సిబ్బంది కూడా సంఘటనా స్థలానికి చేరుకుందనమాట. అలాగే బాధితుడిని పరిశీలించిన తర్వాత ఆ యొక్క ప్రవాసుడు మరణించడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడిని గుద్దిన మహిళ మనం చూసుకుంటే కువైటీ మహిళని చెప్పేసి పోలీసులు తెలపడం జరిగింది. అలాగే ఆమెను కూడా విచారించడం జరిగింది. చనిపోయిన ప్రవాసుడు మనం చూసుకుంటే బంగ్లాదేశ్ వ్యక్తిని చెప్పేసి అతడు రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు వేగంగా వెళుతూ ఉన్న కువైట్ మహిళ తన యొక్క వాహనంతో ప్రవాసుని గుద్దడంతో అతడు అక్కడికక్కడే మరణించడం జరిగింది. కువైటీ మహిళను అయితే పోలీసులు విచారించడం జరిగింది. ఆమె బాధితుడిని నేను తప్పించలేకపోయానని చెప్పేసి దీంతో అతడు వెంటనే మరణించాడని తెలిపిందనమాట. రోడ్డు మీద దాటుతూ ఉన్నప్పుడు నేను వేగంగా వెళుతూ ఉన్నాను, అతడు రోడ్డు మీద సడన్గా రావడంతో అయితే నేను నా బండిని కంట్రోల్ చేయలేకపోయాను, వెంటనే గుద్దేశానని చెప్పేసి ఆమె అయితే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు వేల మంది రోజు మనం చూసుకుంటే లక్షల మంది రోడ్లు దాటుతూ ఉంటారు. కాబట్టి రోడ్లు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం కంట్రోల్ చేసుకోలేని స్పీడుతో అయితే కొంతమంది అయితే ఇప్పుడు వాహనాలు నడుపుతూ ఉన్నారు. కాబట్టి డ్రైవింగ్ చేసేవారు ఒకటే గుర్తుంచుకోండి, మన వాహనం మన యొక్క కంట్రోల్లో ఉండాలి. వాహనం కంట్రోల్లోకి మనం వెళితే కానీ ఇటువంటి దారుణాలే జరుగుతాయి అన్నమాట. ప్రస్తుతం రోడ్డు దాటుతూ చాలామంది భారతీయులు కూడా చనిపోతూ ఉన్నారు. కువైట్లో దాదాపు ఏడాదికి మూడు వందల మంది వరకు రోడ్డు ప్రమాదాల ద్వారా మరణిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.